వరి పంట సాగు చేసే రైతులు చాలా తక్కువ సందర్భాల్లో గోధుమ రంగు మచ్చ తెగులును తమ పొలాల్లో గమనిస్తూ ఉంటారు. ఇది ఇంతకుముందు చాలా తీవ్రమైన సమస్య అయినప్పటికీ ఈ మధ్యకాలంలో చాలా తక్కువ సందర్భాల్లో మనం రైతుల పొలాల్లో గమనిస్తూ ఉన్నాం. ఈ తెగులు ఒకవేళ మన రైతుల పొలాల్లో గమనించినట్లయితే వెంటనే నివారణ చర్యలు తప్పక తీసుకోవాలి. ఎందుకంటే ఈ తెగులు ఆశించినట్లయితే దిగుబడి చాలా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ తెగులును మనం పొలంలో చాలా సులభంగా గుర్తించవచ్చు. గోధుమ రంగు మచ్చలు అనేటివి ఆకులపైన మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ తెగులు యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక ఆకుల మీదనే కాకుండా కాండం పైన మరియు గింజలపైన కూడా ఇది ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించిన గింజలు మొలక శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ తెగులు ఆశించిన గింజలు కానీ మనం కానీ విత్తనానికి వాడుకున్నట్లయితే మొలక శాతం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవి విత్తనానికి పనికిరావు. ఈ తెగులు కనిపించిన వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి. దీనికోసం ఈ తెగులు గమనించిన వెంటనే నత్రజని ఎరువుల యొక్క వాడకాన్ని తగ్గించాలి. ఎందుకంటే నత్రజని ఎరువుల యొక్క ఎరువులు ఈ తెగులు ఉధృతిని ఇంకా పెంచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ తెగులు నివారణ కోసం ప్రాపికోనజోల్ మార్కెట్లో టిల్ట్ అని బాగా ప్రాచుర్యం పొందింది అనే మందు ఈ తెగులు నివారణకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇతర కెమికల్స్ అనేటువంటి మ్యాంకోజెబ్ మార్కెట్లో ఎం ఫార్టీ ఫైవ్ అని చెప్పి దొరుకుతూ ఉంటుంది. లేకపోతే కార్బనిజం అనే మందు కూడా ఈ తెగులు నివారణకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అధిక తేమతో కూడినటువంటి వాతావరణం, తరచుగా చిరుతిళ్లతో కూడిన వాతావరణం అనేటువంటిది ఈ తెగులు విస్తరించడానికి చాలా అనుకూలమైనది. అటువంటి సందర్భాల్లో ఎరువుల వాడకాన్ని తగ్గించడం వల్ల ఈ తెగులు యొక్క ఉధృతిని మనం తగ్గించవచ్చు.